మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్.
ఏడాదికి ముప్పై కోట్ల రూపాయల జీతం. ఎస్, మీరు విన్నది నిజమే. ఆ ముప్పై కోట్ల రూపాయల జీతం అంటే దానికి తగ్గట్లే కష్టం కూడా ఉంటుంది అని అనుకుంటున్నారా? అయితే మీరు పప్పులో కాలేసినట్లే. చాలా సింపుల్ job. రోజులో ఎనిమిది గంటలు పని చేయనక్కర్లేదు, కొద్ది నిమిషాలు పని చేస్తే చాలంతే. అది కూడా లైట్ స్విచ్ ఆన్ చేయడం, ఇంకా అది ఆఫ్ అయిందా లేదా ఆన్లోనే ఉందా అని చెక్ చేసుకోవడం, ఆఫ్ అయితే మళ్ళీ ఆన్ చేయడం. ఏంటి, లైట్ ఆన్ చేయడానికి ముప్పై కోట్ల రూపాయల జీతం ఇస్తున్నారా అని ఆశ్చర్యపోతున్నారా? అయితే ఇందులోనే చిన్న తిరకాసు ఉంది. అదేంటంటారా? మీరే చూడండి. ఉద్యోగం చేసి కోటీశ్వరులు అవ్వాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని. కోటీశ్వరులు అయ్యేలోపే ఆ కోట్లు ఎంజాయ్ చేసే ఏజ్ కూడా ఉండదు. బిజినెస్ చేస్తే క్లిక్ అయితే తప్ప ఏ ఐడియాలు వేసినా కూడా పనికిరావు. అందుకే ఈ job ఆఫర్కు చాలామంది అట్రాక్ట్ అవుతున్నారు. కానీ job డీటెయిల్స్ తెలిసిన తర్వాత ఎస్కేప్ అయిపోతున్నారు. ఇంతకీ ఏంటా job? కోట్ల రూపాయల జీతం ఉన్నా ఎందుకు ఎవరు కూడా అక్కడ పని చేయడానికి ఒప్పుకోవట్లేదు? ముప్పై కోట్ల రూపాయల జీతం కోసం ఏం పని చేయాలి అనే విషయానికి వస్తే ఓ లైట్ హౌస్లో కీపర్గా పనిచేయాలి. ఈజిప్టులోని అలెగ్జాండ్రియా ఓడరేవులో ఉంది ఈ light house. దీన్ని ఫారోస్ light house అని పిలుస్తారు. ఇది ప్రపంచంలోనే మొదటి light house, గ్రేటెస్ట్ ఇంజనీరింగ్ అచీవ్మెంట్గా పేరుగాంచింది. మరి ఇందులో కీపర్ ఉద్యోగం చేస్తే అంత salary ఎందుకు ఇస్తారు? మామూలు జాబేగా అని అంటారా? అయితే పూర్తి వివరాల్లోకి వెళ్దాం. ఈ ఉద్యోగం చేసేవారు ఎప్పుడూ ఒంటరిగానే ఉండాలి. అంటే ఆ లైట్ హౌస్లో మీరు తప్ప ఇంకెవరు ఉండరు. తినడం, పడుకోవడం అన్నీ కూడా అందులోనే. నిరంతరం లైట్ వెలుగుతుందా లేదా అని చూసుకోవాలి. ఒకవేళ లైట్ ఆరిపోతే మీ ప్రాణం పోయే అవకాశం కూడా ఉంటుంది. ఈ light house సముద్రం మధ్యలో ఉన్న కారణంగా బయటకు వచ్చే పరిస్థితి కూడా లేదు. ఎలాంటి ఎమర్జెన్సీ ఉన్నా హెల్ప్ చేసేవారు కూడా ఉండరు. దీంతో ప్రపంచంలోనే అత్యంత కష్టమైన ఉద్యోగాలలో ఒకటిగా ఈ జాబ్ను భావిస్తారు. ఒంటరిగా ఉండటం, పక్కన ఎవరూ లేకపోవడం, ఫోన్ కాల్ చేసేందుకు కూడా వీలు లేకపోవడం ఇందులో ఉన్న మైనస్లు. ముఖ్యంగా కొన్నిసార్లు సముద్రపు తుఫాన్లు చాలా బలంగా వీస్తాయి. దీంతో light house మొత్తం నీళ్లల్లో మునిగిపోతుంది. అప్పుడు ఆ కీపర్ జీవితం కూడా ప్రమాదంలో పడిపోతుంది. అప్రమత్తమైతే తప్ప ప్రాణాలతో మిగలరు. మిగిలిన అనారోగ్యం బారిన పడినా కూడా చూసుకునేవారుండరు. మందులు కూడా మీరే వేసుకోవడం, మీకు మీరే వైద్యం చేసుకోవడం.
అసలు ఎందుకు ఇంత కష్టమైన job ఇంపార్టెంట్? లైట్ హౌస్లోని లైట్ ఎందుకు ఎప్పుడు వెలుగుతూ ఉండేలా చూసుకోవాలి అనే విషయానికి వస్తే, ఇంతకుముందు కాలంలో సముద్రంలో చాలా రాళ్ళు ఉండేవి. రాత్రి సమయంలో ఆ రాళ్ళు కనిపించక ఓడలు వాటిని గమనించకుండా ఢీకొనేవి. దీంతో చాలా ఓడలు మునిగిపోయేవి. ఈ సమస్యను పరిష్కరించడానికి లైట్ హౌజులు కట్టడం ప్రారంభించారు. లైట్ హౌజులు నీటిలో ఉన్న పెద్ద పెద్ద రాళ్ళు, లోతు లేని నీటి ప్రాంతాలను హైలైట్ చేసి చూపించేవి. లైట్ హౌస్లోని వెలిగించే లైటు వెలుగు చాలా దూరం వరకు కనిపించేది. అందువల్ల ఓడలు ఎక్కడ ప్రమాదాలు ఉన్నాయో తెలుసుకొని చాలా సురక్షితంగా ప్రయాణించేవి. ప్రస్తుతం చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీ వచ్చింది. అయినా సరే లైట్ హౌజులను అలాగే అందుబాటులో ఉంచారు. జీపీఎస్ సిగ్నల్ లాస్ అయినప్పుడు లేదంటే బ్యాకప్ నావిగేషన్ సిస్టమ్ లాగా వీటిని ఇప్పటికీ నడిపిస్తున్నారు. మోడ్రన్ నావిగేషన్ సిస్టమ్స్తో పోలిస్తే వీటికి అయ్యే ఖర్చు కూడా తక్కువే. ఫారోస్ లైట్ హౌస్ను నిర్మించడానికి చాలా ఏళ్ల సమయం పట్టింది. దీని నిర్మాణానికి చెక్క, రాళ్ళు, ఇనుము వంటివి వాడారు. light house లోపల పెద్ద మంట వెలిగించేవారు. ఆ మంట వెలుగును లెన్స్ సహాయంతో చాలా దూరం వరకు స్ప్రెడ్ అయ్యేలా చేసేవారు. అప్పుడు సముద్రంలో ఇవి లేకపోతే ఎన్నో ప్రమాదాలు కూడా జరిగేవి. అదన్నమాట ఈ ముప్పై కోట్ల రూపాయల జీతం సంగతి. ముప్పై కోట్లు అంత ఈజీగా ఏ ఉద్యోగానికి ఇవ్వరు. If in case ఇస్తున్నారు అంటే తప్పకుండా ఇలాంటి మతల భేదం ఉంటుంది. ఈ జాబ్కు ఉన్న రూల్స్ ఇవి. మరి ప్రాణాన్ని రిస్క్ చేసి మరి ఈ జాబ్ను ఎవరెన్నుకుంటారు అనేది మాత్రం పెద్ద ప్రశ్నే.